హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీషో నుండి రీసెల్లింగ్ ఎలా చేయాలి అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి, మధ్యలో స్కిప్ అయితే చేయొద్దు. ఇంకొక విషయం అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది పార్ట్ టైం జాబ్ లాగా అయితే చేసుకోవచ్చు. అలాగే హౌస్ వైఫ్ అంటే ఇంట్లో ఉంటారు కదా ఆడవాళ్ళు, వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. చాలా బాగా చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరము లేదు. ఇంట్లో ఉండే ఇందులో నుండి రీసెల్లింగ్ అయితే చేయొచ్చు. శారీ అయితే ఆర్డర్ పెట్టాలనుకుంటున్నానండి, చూపిస్తున్నాను. నేనైతే ఆర్డర్ అయితే పెట్టడం లేదు, ఓకేనా. ఈ శారీ అయితే ఆర్డర్ పెట్టాలి అనుకుంటున్నాను, చూసేయండి. 579 రూపీస్ వచ్చి యూపీఐ ఆఫర్, అంటే ఆన్లైన్ పేమెంట్ మేము ముందే పే చేసేస్తే 579 రూపీస్ పడుతుందండి. కోడ్ అయితే 598 రూపీస్ అయితే పడుతుంది. కాకపోతే నేను పే ఆన్లైన్ అయితే చెయ్యనండి, ఎందుకంటే చాలా కస్టమర్స్ ముందే పే చేయమంటే చెయ్యరు కాబట్టి నేను ఫస్ట్ క్యాష్ ఆన్ డెలివరీ అయితేనే చూజ్ చేసుకుంటాను. ఉంది చూడండి, ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో నేను వచ్చి అడ్రస్ కూడా పెట్టేశాను. ఇక్కడ పేమెంట్ మెథడ్ దగ్గరకు వచ్చేసాను. Cash on delivery అయితే 598 రూపీస్. పే ఆన్లైన్ అయితే చూడండి, wallet, debit card, net banking, UPI ఉంది. నేను క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఫస్ట్ వన్ అయితే చూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రీసేలింగ్ the order అంటే నేను రీసేలింగ్ చేస్తున్నాను కాబట్టి ఈ క్లిక్ అయితే చేస్తున్నాను, అంటే ఈ ఆప్షన్ చూజ్ చేసుకుంటున్నాను. Click on yes to add margin, no yes yes అనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మేము మార్జిన్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. శారీ ప్రైస్ వచ్చి 598 రూపీస్ ఉంది, ప్లస్ your margin అంటే నేను కూడా మార్జిన్ అనేది యాడ్ చేయాలి కాబట్టి 645 రూపీస్ అయితే యాడ్ అయితే చేస్తున్నాను. అంటే 50 బిలోనే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ప్రైస్ ఎక్కువ ఉన్నా కానీ కస్టమర్స్ తీసుకోరు కాబట్టి కాస్త లో ప్రైస్లో తక్కువ మార్జిన్ యాడ్ చేసి పెడితే బిజినెస్ అనేది కూడా బాగా జరుగుతుంది. అలాగే కస్టమర్స్ కూడా ప్రైస్ కూడా తక్కువగా ఉంది కదా అని అయితే తీసుకుంటారు. ఇక్కడ కంటిన్యూ అయితే పెట్టేశాను. చూడండి, ఇక్కడ 645 రూపీస్ వచ్చి క్యాష్ టు బి కలెక్టెడ్ అంటే డెలివర్ చేసే అతను ఈ 645 రూపీస్ అనేది కలెక్ట్ చేసేసుకుంటారు. Your margin అంటే ఇందులో 645 రూపీస్లో మన మార్జిన్ వచ్చి 47 రూపీస్ మాత్రం, సారీ 47 రూపీస్ మాత్రం ఉంటుంది. ఇక్కడ మేము ప్లేస్ ఆర్డర్ అయితే చేయాలి, ఎందుకంటే నేను ప్లేస్ ఆర్డర్ అయితే చేయడం లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను కాబట్టి. అందులో ఈ మార్జిన్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది కూడా డౌట్ ఉంటుంది కదా మీకు. ఈ మార్జిన్ అనేది రిటర్న్ పీరియడ్ అంటే శారీకి ఎన్ని డేస్ రిటర్న్ పీరియడ్ ఉంటుందో చూడండి. ఇక్కడ cash on delivery 7 days return period ఉంది కదా.
ఈ 7 డేస్ రిటర్న్ పీరియడ్ అయ్యేంత వరకు వాళ్ళు రిటర్న్ చేయకపోయినా, ఎక్స్చేంజ్ చేయకపోయినా, వాళ్ళే ఈ శారీ పెట్టుకుంటే, అంటే రిటర్న్ చేయకుండా పెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ డే అంటే 8th day అన్నమాట. 7 వర్కింగ్ డేస్ అయిపోయిన తర్వాత 8th డేకి ఇందులో మేము యాడ్ చేసిన మార్జిన్ అనేది మన బ్యాంక్ అకౌంట్కి అయితే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం బ్యాంక్ అకౌంట్ UPI add చేసేసి పెడతాం కాబట్టి సో ఆ డబ్బులు అనేటివి మనకు బ్యాంక్ ద్వారా వచ్చేస్తుంది మన అకౌంట్లోకి. ఓకేనా? ఇదండి మీషో నుండి మేము చేసుకోవాల్సిన రీసెల్లింగ్. చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుందండి. ఇందులో ఎలాంటి భయాలు ఉండవు, ఇందులో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇందులో ఒక పార్ట్ టైం జాబ్ లాగా చేస్తాను కాబట్టి నేను కూడా మీకు షేర్ అయితే చేస్తున్నాను. ఇందులో మంచి ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకొక విషయం అండి, మేము ప్రైస్ ఇంత తక్కువ ఎందుకు పెట్టాలి అని కూడా డౌట్ వస్తుంది. కాకపోతే అంటే ఎక్కువ ప్రైస్ ఉండే వాళ్ళకి ఎక్కువ అంటే మరీ ఎక్కువ కూడా పెట్టకూడదు. 100 బిలో ఉంటేనే చాలా మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే 100 ఎక్కువ ఉందంటే అది మార్జిన్, ఆ శారీ ప్రైస్ను మన మార్జిన్ కలిస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది ప్రైస్. అందుకని కస్టమర్స్ తీసుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించడు. సో మనం మార్జిన్ అది చాలా రిస్క్గా చూపించుకోవాలి. అందుకని చాలా తక్కువలోనే యాడ్ చేసుకుంటే చాలా మంచిది. చాలా సేల్ కూడా ఉంటాయి, కస్టమర్స్ కూడా చాలా వస్తారు. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా ఇంట్రెస్ట్ ఉండి మేము ఎక్కడ షేర్ చేయాలి, ఎలా షేర్ చేసుకోవాలి, ఎవరు తీసుకుంటారు అనేది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నేను అది కూడా వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. Okay, thank you.